ఉన్నాయి. కైకేయే పెద్ద ఉదాహరణ ఉంది. కౌసల్యాదేవి అద్భుతంగా రథం నడిపినటువంటి ఉదాహరణలు మనకు కనపడుతున్నాయి. ఎందులో తక్కువ ఉన్నారండి? ఎందులో తక్కువ లేరు. కానీ ఎందుకు ప్రజెంట్ అవ్వలేదు అంటే అవసరం రాలేదు. ఇంట్లో తన మాట చలామణి అవుతున్నంతకాలం ఎవ్వరూ నోరెత్తరు. నా మాట కాదని ఎవరన్నా అంటే అప్పుడు కదా నేను సమాధానం చెప్తా. నాకు అనుకున్నవన్నీ అనుకూలంగా సాగుతుంటే నోరెత్తాల్సిన పనే ఉందండి. చాలా బుద్ధిమంతురాల్లాగా ఎంతో గొప్పగా నోరు మూసుకుని కూర్చుంటాం ముచ్చటగా. కాదన్నప్పుడు కదా మాట్లాడాలి. వాళ్ళకి అలా కలిగించడం జరిగింది. మండోదరి మాట్లాడిన మాటలు కానీ, తార మాట్లాడినటువంటి మాటలు కానీ మనం చూస్తే అసలు ఆడవాళ్ళు ఇంత నేర్పరులా, మనం వాళ్ళ ముందు ఎందుకు పనికొస్తామని ఈనాటి ఆడపిల్లలు సిగ్గుపడాలి. అంత గొప్పగా ఉంటుంది. ఏమంటాడు వాలి చనిపోతూ చనిపోతూ సుగ్రీవుడితో, తార చాలా తెలివిగలది, సూక్ష్మగ్రాహి అయినటువంటిది, శకున శాస్త్రంలో నేర్పరైనటువంటిది. తార ఒక్క మాట చెప్తే ఆచరించమంటే ఆచరించు, వద్దంటే మానేయి అని చెప్పాడు. ఎందుకంటే తను వినక చచ్చిపోయాడు. భార్య మాట విన్న రాముడు పురుషోత్తముడుగా ఇవాల్టి కూడా నమస్కరించబడుతున్నాడు. వినని అటువంటి వాలి రావణుడు ఇద్దరు చచ్చి ఊరుకున్నారు.